వచ్చి ఏదో ఒకటి ఉత్సాహంగా మాట్లాడాలి కదా అని చెప్పి ఆ ఉత్సాహంగా మాట్లాడేటప్పుడు తెలిసి ఒకటి, తెలియక ఒకటి, పొరపాటు ఒకటి, ఇది ఒకటి మాట్లాడే టైప్లో ఎందుకండి ఇట్లాంటివన్నీ వద్దండి. ఇది మీ వయసుకు తగదు. దయచేసి ఫ్యాక్ట్ అవసరంగా ఇట్లా తెలిసి తెలియని ఆరోపణలు దయచేసి చేయొద్దండి. కాబట్టి నేను రెస్పెక్ట్తోనే చెప్తున్నాను, ఎందుకంటే మీ వయసుకు కానీ మీ బ్యాక్గ్రౌండ్ కానీ ఆ రెస్పెక్ట్తోనే చెప్తున్నా. ఏదన్నా కానీ మీరు మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు అభివృద్ధి ఎక్కడుంది డోన్లో అంటే నవ్వుతుంటారు పబ్లిక్. ఎవరన్నా అంటారంటే అభివృద్ధి ఎక్కడుంది డోన్లో అని. వైజాగ్ నుంచి కింద చిత్తూరు వరకు అభివృద్ధి ఎక్కడుందంటే దేశంలో అందరూ చెప్తుంటే మీరు పక్క నియోజకవర్గం నుంచి వచ్చి అభివృద్ధి ఎక్కడుంది అంటే పబ్లిక్ నవ్వక ఏమంటారు దాన్ని? దానివల్ల క్రెడిబిలిటీ పోతుందా లేదా? ఇప్పుడు ఒక పేపర్ చూపించి ఇది తెల్ల పేపర్, ఇది కాదు ఇది నల్ల పేపర్, నల్ల పేపర్, నల్ల పేపర్ అంటే పబ్లిక్ ఏమనుకుంటారు? ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు అనుకుంటారు. అది కాదు మీరు చెప్పాల్సింది. మీరేం చేస్తారో చెప్పండి, మీరు ఏం చేయబోతున్నారు చెప్పండి. పోనీ మీరు అధికారంలోకి వస్తే పది సంవత్సరాల క్రితము మీరు ఫౌండేషన్ రాయేసి ఇంతవరకు ఫౌండేషన్ పునాది కూడా పడని డబ్బాల ఫ్యాక్టరీని ఏమన్నా మీరేమన్నా మళ్ళా మొదలు పెడతారా చెప్పండి. అట్లా ఏదో ఒకటి ఒక పాయింట్, నేను స్కూల్ కట్టిస్తా, ఈ కాలేజ్ కట్టిస్తా, ఇది చేపిస్తా, ప్రజల కోసం ఈ మంచి చేపిస్తా, అది చెప్పకుండా ఊరికే మీరు ఏందో ఎక్కడో తెలంగాణలో ఎవరో పేపర్ తెలుసో తెలియకుండా రాసినారంట, రాస్తానే ఆ పేపర్ చదివి మీరు రాస్తారు. పేపర్ చదివి ఎవరన్నా కానీ నాయకులు పేపర్ చదివి మాట్లాడతారండి. మీరు ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు ఫ్యాక్ట్స్, నిజ నిజాలు మీరు ఇండిపెండెంట్గా మీరు కనుక్కొని తెలుసుకొని దాన్ని బట్టి మాట్లాడాలి. పైగా ఏంటి ఇవన్నీ అసలు ఆశ్చర్యకరంగా ఉంది. ఈ వయసులో ఏందండి ఇంత అసలు ఇది ఎవరు చాలా ఇమ్మెచ్యూర్గా మొట్టమొదటిసారి జీవితం మాట్లాడడం వదిలిపెట్టి అసత్యాలను ఎవరో ఉచిత సలహాలు ఇస్తే ఆ ఉచిత సలహాలు మీరు మాట్లాడి మీరు క్రెడిబిలిటీని పోగొట్టుకొని మీరు ఎటువంటి ఆధారం లేని ఆరోపణలు వదిలిపెట్టి డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, అభివృద్ధి గురించి మాట్లాడండి. ఇది నా సలహా. ఎందుకంటే ఇప్పుడే ఒక ఊరికి సంబంధించిన మాకు సంబంధించిన వాళ్ళు వచ్చినారనమాట. ఏమని, ఆ ఊరి సంబంధము లద్దగిరితో అని. నేను అయ్యే పాపం కష్టమే, లద్దగిరికి రోడ్డు లేదు కదా, కష్టం అవుతుంది కదా పోయేదానికి అని చెప్పి అంటే ఆయన పెద్ద మనిషి ఏమన్నా తెలిసిన, పర్వాలేదు సార్ రేపు పొద్దున మనమే ఇప్పిద్దాం లేండి.
ఇది వాస్తవం, ఫ్యాక్ట్.
అంటే ఫ్యాక్ట్.
నేను చెప్తుంటే నేను జోక్ కాదు, ఫ్యాక్ట్. అంటే లద్దగిరికి లద్దగిరికి రోడ్డు లేదు కదా అంటే ఆ వ్యక్తి పాపము చాలా మనస్ఫూర్తి చెప్పినాడు. ఏమని మళ్ళా ఆయన కూడా ఏం వేరే విధంగా కాదు, మనమే వేపిద్దాం లేదు సార్ లద్దగిరి కూడా రోడ్డు అని అన్నాడు అనమాట. ఇది పరిస్థితి. కాబట్టి మాట్లాడితే ధైర్యం ఉంటే బయటికి రా అంటే రోజు మేము ఏం పని చేస్తున్నాం అంటే రోజు ఏం పని చేస్తున్నాం బయటనే కదా అంటే ఇంకెక్కడ అంటే మీ డెఫినేషన్ నాకు లోపల బయట నాకు అర్థం కాదు. ఇప్పుడు రోజు మనం బయట తిరిగా ఎక్కడ తిరుగుతున్నాము అంటే ఏమన్నా ఆయన అమాయకంగా ఎవరు చెప్పడం లేదా మనం తిరుగుతున్నాము, లేదా ఏమైనా పేపర్లు మీరు, అందుకని నేను చెప్తా ఈనాడు ఆంధ్రజ్యోతి కొద్దిగా బాగా రాయండి అబ్బా తెలియని వాళ్ళకు. మీరు ఎట్లా చేస్తారంటే రాయనే రాయరు, మేము తిరుగుతుండేది. వాళ్ళు చదివేది ఓన్లీ ఈనాడు ఆంధ్రజ్యోతి, ఆ రెండు పేపర్లు చదువుతారు, ఎవరు తిరగలేదులే అనుకుంటారు, ఎందుకంటే మీరు రాయరు కాబట్టి. కనీసం మా కోసం కాకుండా ఆయన నాలెడ్జ్ కోసమన్నా తెలుగుదేశం వాళ్ళ కోసమన్నా మీరు ఎంతో కొంత రాయండి, మేము కూడా తిరుగుతాం. ఎందుకంటే మేము పొద్దు నుంచి రాత్రి వరకు తిరుగుతూనే ఉన్నాము, మేము ఎక్కడ కూర్చోము. మరి మీరు ఎందుకు అట్లా ధైర్యం మాట మాట్లాడితే ధైర్యం అంటారు? అసలు ఎంతసేపు ధైర్యం గురించి మాట్లాడే బదులు సూర్యప్రకాష్ రెడ్డి గారు మీరు ఒక పని చేయండి, మీరు అభివృద్ధి గురించి మాట్లాడండి. మీరు ఏం చేసినారు, ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అండి. అంతేగాని నాకు సంబంధం లేని విషయాలు నాకెందుకు అంటిస్తున్నారు? ఈరోజు మేము ఆంధ్రజ్యోతికి ఇవ్వబోతున్నాం, లెటర్ ఇవ్వబోతున్నాం. ఇది ఏం బేసిస్ మీద రాసినా నాకు సంబంధం లేని విషయం, మీరు ఇమీడియట్గా దానికి రెస్పాండ్ కానీ, లేదంటే will be forced to file defamation. ఇంకోటి ఏమంటారు నెక్స్ట్, ఇది గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్. తప్పేముందండి? ఇప్పుడు మనకు ఎవరన్నా కానీ మోసం చేసి అన్యాయం చేసి మనకు ఒక గిఫ్ట్ రూపంలో ఇచ్చిపోతే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వమండి? ఇవ్వమా? భగవద్గీత ఏం చెప్తుంది? గిఫ్ట్ ఇస్తే రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలని కదా భగవద్గీత చెప్పేది. అన్యాయము మోసం జరిగినప్పుడు గిఫ్ట్తో పాటు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాం, ఎట్లా ఇవ్వకుండా ఉంటాము? కేసీఆర్ గారు ఏమన్నారు? గిఫ్ట్ ఇస్తే రిటర్న్ గిఫ్ట్ ఇస్తామన్నాడు, అంతే కదా. రెండో పాయింట్, నేనేదో కారు ఆపి బెదిరి, నేను ఎందుకు బెదిరిస్తున్నానండి? ఎవరిని బెదిరిస్తాను? నేను ఎప్పుడు అట్లా కారు ఆపను. మీరు కారు ఆపకుండా ఒక వ్యక్తి, తెలిసిన వ్యక్తి పోతూ ఉంటే కిలోమీటర్ దూరం పోయి రిటర్న్ తిప్పుకొని వాపస్ ఆపి నోటికి వచ్చినట్లు దుర్భాషలాడినది మీరు. ఫోన్లలో ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి దుర్భాషలాడుతుండేది మీరు. చాలా అసభ్యకరమైన మాటలు మాట్లాడుతుండేది మీరు. బెదిరిస్తుండేది మీరు. డెస్పరేట్ అవుతుండేది మీరు. మీరు ఇంతమందికి ఫోన్ చేసి ప్రతి ఒక్కరికి నియోజకవర్గం అంతా తెలుసు, ఇది దాపరికమా? డోను పాత బస్ స్టాండ్ అడిగినా చెప్తారు, కొత్త బస్ స్టాండ్ అడిగినా చెప్తారు, రైల్వే స్టేషన్ అడిగినా చెప్తారు, ప్యాపిలి బస్ స్టాండ్ అడిగినా చెప్తారు, బేతంచెర్ల బస్ స్టాండ్ అడిగినా చెప్తారు. ఎవరు ఎవరిని బెదిరిస్తున్నారు? ఆ బెదిరింపుల సెక్షన్ కూడా ఎక్కువ డోను ప్యాపిలే.
ఇది ఎవరు తెలియదండి? ఎందుకు ఇట్లా ఊరికే అన్ని ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ కమిషన్కి ఒక పని చేయండి, ఎలక్షన్ కమిషన్కు రిపోర్టు ఒక పని చేయండి సూర్యప్రకాష్ రెడ్డి గారు, ఎలక్షన్ కమిషన్కు మీరు రిపోర్ట్ పెట్టండి, మీ ఫోను మీ సంబంధించిన వాళ్ళ ఫోన్లో కాల్ రికార్డు తీయమనండి, నా ఫోను నా సంబంధించిన వాళ్ళ ఫోన్లో కాల్ రికార్డు తీయండి, ఎవరెవరు బెదిరించినారు, ఎవరెవరు ఫోన్ చేస్తారు, ఛాలెంజ్ రాయండి, మీరు రాయండి. మీ నేను బెదిరించినాను అంటున్నారు కదా, నేను కూడా వద్దు రాసేది. మీరు ఎలక్షన్ కమిషన్కి ఏం రాస్తారంటే, నా కాల్ రికార్డ్స్ మీరు దయచేసి తీయండి, నా ప్రత్యర్థి బుగ్గన రాజేంద్రనాథ్ గారి కాల్ రికార్డ్స్ కూడా రెండు తీయండి, ఈ రెండు తీసి ఎవరు ఎవరిని బెదిరించినారని చెప్పి ఎలక్షన్ కమిషన్.